Hello hearts, this is your Keerthi Queen. Subscribe to Akhil Jodu Vlogs.
Thank you thank you. Srinathu సన్ని చేయాలంటే వారే చేయాలి, విజయవంతం చేయాలంటే వారి పాత్ర ఎక్కువ. తానై వెన్నంటి ఈ కార్యక్రమాలను చేపడుతూ కడప జిల్లా సర్పంచ సంఘం అధ్యక్షులు.
బోర్లు ఉన్నాయి. అదే కాకుండా నాకు సంతోషమైన కార్యక్రమం, నీళ్లు ట్వంటీ ఫోర్ అవర్స్ మంచినీళ్ళు రావడం అనేది నాకు ప్రక్కన నుండి ప్రొద్దుటూరు కంటే.
మా ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ గౌరవనీయులు మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, మా మిత్రుడు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, చీఫ్ విప్ గారు, మరి మన జిల్లా కలెక్టరు చెరుకూరి శ్రీధర్ గారు, డిఎస్పి గారు, ఆర్డీఓ గారు, ఇంకా వేదిక మీద ఉన్న రాజకీయ ప్రముఖులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఒక చక్కటి ప్రదేశంలో బయట ఒకటే చోట అన్ని సచివాలయం అన్నీ ఒకటే ఉన్నాయి. రైతు భరోసా కేంద్రం ఉంది, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది, మరి సర్పంచ్ ఆఫీసులు ఇవన్నీ ఇక్కడే ఇక్కడనే కట్టిన దానివల్ల ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది, గ్రామస్తులకు అందరికీ కూడా. అన్ని గ్రామాల్లో సచివాలయాలు ఉన్నాయి, ఇక్కడ కూడా గ్రామ సచివాలయం కొద్దిగా లేటుగా అయినా కూడా మా కలెక్టర్ గారు చెప్పినారు చాలా చక్కగా కట్టినారు బిల్డింగ్ అని. మరి చక్కగా కట్టిన బిల్డింగ్ మరి శివచంద్రారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను శివచంద్రారెడ్డి పేరు ఈ కొత్తపల్లి సర్పంచ్గా ఆయన పేరు మర్చిపోవడం జరిగింది. ఈరోజు మేము ఇక్కడికి వచ్చేదానికి అంతటి కారణం ఆయనే. ఈ కానపల్లి గ్రామంలో ఒక మంచి బిల్డింగులు కట్టించి గౌరవ మంత్రివర్యులతోనే ప్రారంభోత్సవం చేయాలని చాలా కాలం నుంచి తయారైనప్పటికీ కూడా మంత్రి గారి డేట్ కోసము ముఖ్య మంత్రివర్యులు మంత్రివర్యులు మన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much. మరి అట్లాగనే ఈ ప్రాంగణాన్ని తమ వేద మంత్రోచ్చారణల మధ్య పునీతం చేసిన బ్రాహ్మణ పొంగవులకి మాన్యులు వస్త్రదానం చేయవలసిందిగా ఒక్క నిమిషం పాటు నేను అర్థిస్తూ ఉన్నా. ఈ కార్యక్రమాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేయవలసింది ఉన్నారు. వారెవరో కాదు.
మీద ఆలోచన. ఇప్పుడు అదే ఆయుష్మాన్ ఆరోగ్య మందిరికి ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. ఒక అభివృద్ధి ప్రదాత కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఒక దార్శనిక నాయకుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి రూపంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏదైనా సరే ఒక మంచి సమాజానికి చేసి చూపించాలనుకుంటున్న ఉద్దేశంతో పనిచేసే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉండడం వల్ల ఇవాళ ఏదైతే ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు పేరు విలేజ్ హెల్త్ క్లినిక్ అని పెట్టుకున్నాడు, తండ్రి పేరు పెట్టుకున్నాడు, తప్పు లేదు, పెట్టుకోవచ్చు, నేను దాన్ని కూడా కాదనట్లా. కానీ ఆ పేరు మీద ఉన్న శ్రద్ధ, ఆ పేరు పెట్టుకోవడం మీద ఉన్న శ్రద్ధ పూర్తి చేయాలనే ఉద్దేశం మీద ఉండి ఉండాలి, అది లోపించింది. అయితే ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మొన్న ఇటీవల వెళ్ళి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిని అడిగిన తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద ఒక పదహైదు వందల విలేజ్ హెల్త్ క్లినిక్ అంటే ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లకి, అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద పిఎం అభిమ్ అంటారు, వాటి కింద పదిహేడు వందల అరవై ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ నిర్మాణానికి కేంద్రం మొత్తం కలిపి మూడు వేల రెండు వందల అరవై విలేజ్ హెల్త్ క్లినిక్ నిధులు మంజూరు చేయడానికి సిద్ధమైంది. రాబోయే రోజుల్లో ఎక్కడైతే పనులు ఆగిపోయి ఉన్నాయో, ఎక్కడైతే పనులు పూర్తి కాలేదో ప్రతి గ్రామంలోనూ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని నిర్మించి ప్రజల ఆరోగ్య సంరక్షణ చేపట్టే బాధ్యత కూటమి ప్రభుత్వం చేస్తుంది. దాంట్లో సైనికులుగా మా ఆశా వర్కర్లు, మా ఏఎన్ఎంలు పనిచేస్తారు. ఎక్కడ ఖాళీలు పెట్టాం. అదేవిధంగా కొత్తగా పిహెచ్సిలు తీసుకొస్తూ పిహెచ్సిలు నిర్మాణం, ఆగిపోయిన పిహెచ్సిలు నిర్మాణం చేస్తున్నాం. ఎందుకంటే ఆరోగ్య సంరక్షణ ప్రభుత్వానికి చాలా ముఖ్యమైనది కాబట్టి. మీరు గ్రామాల్లో చూసుకుంటే ఇవాళ అన్నారు కానపల్లెకి పండగ వచ్చింది, మూడు మూడు ప్రారంభిస్తే కానపల్లెకి పండగ వచ్చింది. కానీ గతంలో ఇదే కానపల్లెకి పద్నాలుగో ఆర్థిక సంఘం నుంచి కానీ పదహైదో ఆర్థిక సంఘం నుంచి కానీ నిధులు రాలే. వచ్చాయి, కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు వచ్చాయి, కానీ ఆ నిధులు సైడ్ అయిపోయాయి. అంటే ఏ ఉద్దేశం కోసం ఆ నిధులు ఎందుకు వస్తాయంటే గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం, గ్రామాల్లో మురుగునీటి నిర్వహణ కోసం, లేదా గ్రామాల్లో వీధి లైట్లు వెలక్కపోతే వీధి గేట్లు వేసుకోవడం కోసం, లేదా అంతర్గత రోడ్ల నిర్మాణం కోసం ఆ నిధులు వస్తే వాటిని దారి మళ్లించారు. గ్రామాలు అభివృద్ధి చెందాల్సిన గ్రామాలను విస్మరించి గ్రామాల్లో ప్రజల మధ్య వైషమ్యాలు పెంచి, కులాల మధ్య విద్వేషాలు పెంచి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేశారు తప్పిస్తే నిజంగా గ్రామాలు అభివృద్ధి చెందితే ఈ పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతాయి. పట్ట పల్లె సీమలు అనేవి దేనికైనా పట్టు అభివృద్ధికి పట్టుకొమ్మలనే విషయాన్ని విస్మరించి గ్రామాన్ని పూర్తిగా చేశారు. అయితే ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చింది, మంచి ప్రభుత్వం వచ్చింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయితే మొట్టమొదటిగా ఒకే రోజు పదహారు వందల యాభై కోట్లను పంచాయతీకి పదహైదు ఆర్థిక సంఘం నిధుల నుంచి నిధులు ఇవ్వడమే కాకుండా ఏ నిధులైతే గతంలో దారి మళ్లించే వాళ్ళు గ్రామీణ ఉపాధి పథకం కింద ఒకే రోజు నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులు మంజూరు చేసి ప్రతి గ్రామంలో ఇవాళ సిమెంట్ రోడ్లు వస్తున్నాయి. వరదరాజులరెడ్డి గారు ఇవాళ ప్రత్యేకంగా ఆలోచిస్తున్నారు. గతంలో నాకు గుర్తుంది, ఎందుకంటే నేను గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేస్తున్నప్పుడు ఈ చోట్ల ప్రతి చోట ప్రతిపాదన పంపేవారు వారు. ప్రతి చోట ప్రతి గ్రామానికి ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద నిర్మాణం కోసం ప్రతిపాదనలు పంపేవారు. అందుకని నాకు బాగా గుర్తుంది, ఈ ఇదే రోడ్డు మీకు గుర్తుందో లేదో కానీ ఇదే రోడ్డు ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కిందే నిర్మాణం జరిగింది. గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా, వెంకయ్య నాయుడు గారు ముఖ్య గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ రోడ్డు నిర్మాణం జరిగింది. ఆ మళ్ళీ ఇప్పుడు కూడా మొదలు మళ్ళీ మొదలవుతాయి ఎప్పుడైతే దీనావస్థ స్థితిలో ఉన్నాయి. ఇంతకుముందు మనం మామూలు రోడ్లు ప్రయాణం అంటే ఏముంటది, ఎవరైనా చెప్పండి, ప్రయాణం అంటే ఏముంటుంది, దూరం పోతాం అంతే కదా. గత ఐదు సంవత్సరాల ప్రయాణం అంటే దూరం కాకుండా లోతు కూడా పోవాల్సి వస్తుంది, డిస్టెన్స్ డిస్టెన్స్ కాకుండా డెప్త్ కూడా ట్రావెల్ చేయాల్సిన పరిస్థితి గతంలో ఉండే. ఇవాళ పరిస్థితులు మారిపోయాయి. రోడ్ల నిర్మాణం జరుగుతుంది, మరమ్మతులు జరుగుతున్నాయి, కొత్త రోడ్ల నిర్మాణం జరుగుతుంది, పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. రాజధాని పేరుతో ఈ మేము నేనేం చెప్పాను, ఇప్పుడు ఏదైనా ప్రభుత్వం గతంలో చేసిన ప్రభుత్వం ఏదన్నా మనం ఖర్చు పెడుతున్నా ఎవరు మన జేబుల్లోంచి పెట్టాం, ఎవరు మన ఎస్టేట్ లోంచి తీసి పెట్టాం. ప్రజలు డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ కట్టిన ట్యాక్స్ నుంచే ఈ అభివృద్ధి పనులైనా చేస్తాం లేదా సంక్షేమ పనులైనా చేస్తాం. అయితే నాయకత్వం ఏముంటుందంటే ఏ ట్యాక్స్ నుంచి డబ్బులు వసూలు చేస్తామో దాన్ని సంపద సృష్టించడానికి కోసం, సంపద సృష్టిస్తే తర్వాత ఆదాయం పెరుగుతుంది. అందుకనే ఇప్పుడు ప్రధానమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోడీ గారు పదకొండవ స్థానంలో ఉంటున్న ఆర్థిక వ్యవస్థని ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో నాలుగో స్థానానికి పెంచారు. అంటే సంపద సృష్టి జరిగింది. సంపద సృష్టి చేయడం నాయకుడు లక్షణం, అది జరగలేదు. అయితే ఇవాళ ఈ డబ్బులన్నీ సంపద సృష్టి మీద ప్రధానంగా వెచ్చిస్తున్నారు. రహదారుల నిర్మాణం జరిగితే, హైవేల నిర్మాణం జరిగితే, రైల్వే నిర్మాణం జరిగితే వాళ్ళ సంపద సృష్టి జరుగుతుంది. దాంట్లో భాగంగానే మీరు మంచి రోడ్డు వచ్చింది అనుకోండి, మంచి రోడ్డు వస్తే మన పంట ఖచ్చితంగా ముందు మనం పెరిగేది మన భూముల విలువ పెరుగుతుంది. మంచి రోడ్డు వచ్చిందనుకోండి, మన పిల్లలు హ్యాపీగా బయటికి వెళ్ళి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. మన ఊర్లోకి ఎడ్ల బండే రాని చోట రోడ్డు సరిగా లేకపోతే ఇంకా ట్రాక్టర్ రాదు, డాక్టర్ రాడు, యాక్టర్లు అసలే రారు. అటువంటి నేపథ్యంలో రోడ్డు బాగుంటే మన పిల్లలు వెళ్తారు చదువుకోవడానికి, ఎడ్ల బండి పోతుంది, ట్రాక్టర్ పోతుంది, బస్సు వస్తుంది, కారు వస్తుంది, రవాణా సౌకర్యం కూడా కలుగుతుంది. కాబట్టి దాని తర్వాత సంపద సృష్టి జరుగుతుంది. రహదారుల నిర్మాణం ఎప్పుడు కూడా నాగరికతకి చిహ్నం, సంపద సృష్టి జరుగుతుంది. ఇవాళ అటువంటి సంపద సృష్టి జరుగుతుంది కాబట్టే మంచి హైవేల నిర్మాణం జరిగిన, ఎక్స్ప్రెస్ హైవేల నిర్మాణం జరిగితే ఆ లాజిస్టిక్స్ కారణంగా పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తే పెట్టుబడులు వస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయి. చదువుకున్న మన యువత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి అవకాశం కలుగుతుంది. తద్వారా యువత కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం చెందడానికి అవకాశం ఉంది. దాంట్లో భాగంగానే వాళ్ళ పీ ఫోర్ గురించి కలెక్టర్ గారు ప్రధానంగా ప్రస్తావించారు. సమాజంలో అత్యున్నత స్థానంలో ఉంటున్న ఆర్థికంగా కానీ ఇతరత్రా కానీ, అంటే అత్యున్నత స్థానం అంటే డబ్బు పరంగానే అని కాదు, రకరకాలుగా అత్యున్నత స్థానంలో ఉంటున్న వాళ్ళు సమాజంలో అత్యంత దిగువ స్థానంలో ఉంటున్న ఇరవై శాతం, పైన ఉంటున్న పది శాతం మంది, దిగువన ఉంటున్న ఇరవై శాతం మందికి వారి వారి విభాగాల్లో వారు దేంట్లో అయితే ప్రావీణ్యత సంపాదించారో, దేంట్లోనైతే లీడర్షిప్ క్వాలిటీస్ వారు చూపిస్తున్నారో వారి కింద ఇరవై శాతంకి ఆదుకొని వాళ్ళ తలసరి ఆదాయాన్ని పెంచే ప్రయత్నం చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి ఒక అంబిషియస్ ప్రాజెక్టును తీసుకురావడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా అది ఈ రాష్ట్రంలో అమలు అవుతుంది. ముఖ్యంగా ఇక ఆరోగ్య విషయానికి వస్తే చాలా మంది గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన మహిళలు ఉన్నప్పుడు చాలా సంస్కరణలు జరుగుతున్నాయి. దాంట్లో ప్రధానంగా నేను చెప్పాల్సింది ఏంటంటే ఇవాళ క్యాన్సర్ ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేస్తున్నాం. ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేస్తున్నప్పుడు మీకు ఎవరికి అనిపించదు, అమ్మా మీరు మాట్లాడుతున్నారమ్మా వినాలమ్మా, మీరు వినాలి, ఇది మహిళలు ముఖ్యంగా వినాలి. ఎందుకంటే ఏముంది స్క్రీనింగ్ అయినా ఉచితంగా చేస్తున్నారు, ఏమనం పోవాల్సిన అవసరం లేదనుకుంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, రోజు రోజుకు క్యాన్సర్ క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో గ్లోబోకాన్ నిర్వహించిన సర్వేలో దేశ దేశ ప్రపంచవ్యాప్తంగా నూట పంతొమ్మిది బిలియన్ మిలియన్ అంటే నూట తొంభై పంతొమ్మిది కోట్ల క్యాన్సర్ కేసులు కొత్తగా వచ్చాయి. ఒక ఇరవై వేల ఇరవై ఇరవై ట్వంటీ ట్వంటీ టూలో రెండు వేల ఇరవై రెండులో పంతొమ్మిది కోట్ల కేసులు ప్రపంచవ్యాప్తంగా పదిహేడు శాతం కొత్త కేసులు వస్తే మన దగ్గర ఏడు తొమ్మిది పాయింట్ ఏడు శాతం కొత్త కేసులు వచ్చాయి. అంటే పద్నాలుగు లక్షల ముప్పై వేల కొత్త కేసులు వచ్చాయి. మన ఆంధ్రప్రదేశ్లో డెబ్బై మూడు వేల కొత్త కేసులు వస్తే నలభై రెండు వేల మంది చనిపోయారు. నేను భయపెట్టడం కోసం చెప్పలే, ఎందుకంటే క్యాన్సర్ అనేది సాధారణంగా అరవై మూడు నుంచి డెబ్బై శాతం వరకు క్యాన్సర్ రోగాల్ని ముందుగా నివారించుకోవడానికి అవకాశం ఉంది.
తర్వాత మొదటి దశలోనే గుర్తిస్తే వాటికి సరైన చికిత్స అందించడానికి అవకాశం ఉంది. లేదంటే క్యాన్సర్ మహమ్మారిన పడిన వాళ్ళు ఉంది. సరే, ఆయన రెవెన్యూ శాఖ మంత్రి, నా ఒకటి ఉంది నా మంత్రిత్వ శాఖలో. అంటే గతంలో పంచభూత దేని వదలలేదు, ఈ శాఖ భూముల్ని లేదా అన్నదమ్ముల మధ్య వివాదాలు ఉంటే ఆ భూముల్ని, అన్న చెల్లెళ్ళ మీద ఆస్తి తగాదాలు ఉంటే వాటిని, మీకు అర్థమైంది అనుకుంటా, అంటే వాటిని దోచుకున్నారు. పదమూడున్నర లక్షల ఎకరాల భూమిని ఫ్రీ హోల్డ్ లో పెట్టి తినేశారు. ఒక్కొక్క ఎకరాకి కనీసం ఎక్కడ ఉండదు ప్రపంచంలో, కానీ మన దేశంలో ఎక్కడ లక్ష రూపాయలు వేసుకున్నా కూడా పదమూడున్నర లక్షల కోట్లు అప్పు నాకు ఒక్క దాని మీదే ఉంది. అది యాభై లక్షలు కోటి వేసుకుంటే మీరు క్యాలిక్యులేటర్ తీసుకుని లెక్క వేసుకోండి అన్నాడు. అది మాకు వారసత్వంగా వచ్చిన ఆర్థిక పరిస్థితి. అయితే ఇవాళ అభివృద్ధి ప్రదాత దార్శనిక కలిగిన నాయకులు కేంద్రంలో ప్రధానమంత్రి రూపంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఉన్నారు కాబట్టి పరిస్థితులను చక్కదిద్ది ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి గాడిని తీసుకెళ్తాం. సంక్షేమ ఫల పథకాల ఫలాల్ని ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా, నీవాడు నావాడు, ఆ పార్టీకి సంబంధించిన వాడు ఈ పార్టీకి సంబంధించిన మా ఊరోడు మీ ఊరోడు లేకుండా ఆ ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. మీరు ఏ నమ్మకంతో అయితే మమ్మల్ని ఆశీర్వదించి అవకాశం కల్పించారో, రాష్ట్రాన్ని మా చేతుల్లో పెట్టారంటే కూటమి ప్రభుత్వం చేతుల్లో పెట్టారో, మీ నమ్మకాన్ని బొమ్మ చేయకుండా నడుచుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమం సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు మిత్రులు శివచంద్రారెడ్డి గారికి ఇంకోసారి, అంటే అత్యంత సంపన్నమైన సర్పంచ్ ఆయన, ఆయన సర్పంచ్ లో ఆయన ఒకరు. సరే, ఆయనకి ఆయన కూడా మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఎందుకంటే నేను ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గం ధర్మవరం చాలా అత్యంత వెనుకబడిన, కాలువలు లేవు, కేసీ కెనాల్ లేదు, లేదా ఒకటి ఉంది అక్కడ.
ఇంటికి చేరామని అట్లాగే ప్రభుత్వ ఈ కార్యక్రమం విజయ పరంపర శ్రీ చెరుకూరి శ్రీధర్ ఐఏఎస్ గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ధన్యవాదాలు. యూట్యూబ్ ఛానల్స్ అధినేతలకి ధన్యవాదాలు. అటులనే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మాన్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ మరింత ఎదగాలని.
ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్, కడప జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు శివచంద్రారెడ్డి గారి కోరిక మేరకు వారు సొంతంగా స్థలం ఇచ్చి తర్వాత ప్రభుత్వ నిధులతో నిర్మించిన సచివాలయం, రైతు సేవా కేంద్రం, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లని ఇవాళ పెద్దలు ప్రొద్దుటూరు శాసనసభ్యులు వరదరాయుడు గారి, అదేవిధంగా జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ గారి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. తద్వారా కొత్తపల్లి, అదేవిధంగా పక్కనుంటున్న మడూరు ఇతర పంచాయతీలకి సౌలభ్యంగా ఉంటుంది రైతులకు రైతు సేవా కేంద్రం ద్వారా. అదేవిధంగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ద్వారా కూడా ఒక నాణ్యమైన వైద్య సేవలు అందుబాటులోకి గ్రామంలోకి వస్తున్నాయి. ఈ సందర్భంగా తన సొంత నిధులతో స్థలం కొని ఈ భవనాలను నిర్మించడానికి ప్రధాన కారణమైన శివచంద్రారెడ్డి గారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రామానికి వచ్చిన సందర్భంలో వారు అనేక సమస్యల్ని నా దృష్టికి, గౌరవ శాసనసభ్యులైన వరదరాయుడు గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మడూరు కాలువ ఒకప్పుడు పంట కాలువగా ఉంటున్న పాల ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా అది మురికి కాలువగా మారింది, దుర్గంధ భూయిష్టంగా ఉంటుంది. దాని ద్వారా అనేక రకాలైన ఆరోగ్య సమస్యలు ఈ ప్రాంతం వాసులకు వస్తున్నాయని చెప్పడం జరిగింది. దానికి తగిన పరిష్కారం కనిపెట్టడం కోసం ఎస్టీపీ చేయడానికి అవకాశం ఉందా, ఇతరత్ర వీటి గురించి కలెక్టర్ గారికి కూడా కోరడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో పద్దెనిమిది వందల జనాభా ఉంటే నాలుగు వేల మూడు వందల పశువులు ఉన్నాయని కూడా వారు చెప్పడం జరిగింది. తద్వారా ఏదైనా ఇక్కడ ఒక వెటర్నరీ హాస్పిటల్కి అవకాశం ఉందా అని అడిగారు. దాన్ని ఖచ్చితంగా సంబంధిత శాఖ మంత్రి వర్యులైన అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఈ గ్రామానికి సంబంధించిన పదిహేను సెంట్ల శ్మశానాన్ని కూడా ఉందని ఇప్పుడే చెప్తున్నారు. వీటికి సంబంధించిన పరిష్కారాన్ని కూడా ప్రయత్నం చేయడం. ఈ సందర్భంగా వారు నేను ప్రొద్దుటూరు వాసి కావడంతో, ప్రొద్దుటూరులో పెరగడం వల్ల, పుట్టి పెరగడం వల్ల ఈ ప్రాంతవాసిని కాబట్టి ఈ గ్రామాన్ని దత్తత తీసుకోమని వారు నన్ను కోరడం జరిగింది. దత్తత ఇవన్నీ మాటలు చెప్పి వెళ్ళిపోవడం కాదు, కానీ ఈ గ్రామానికి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన లేదా ఈ గ్రామానికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉంటే వారికి పెద్దలు గౌరవనీయులు వరదరాయుడు గారి సహకారంతో పరిష్కారం చేయడానికి నేను కూడా నా వంతు పూర్తాభక్తిగా ప్రయత్నం చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ అయితే గత ప్రభుత్వం అనాలోచితంగా తీసుకున్న అనేక నిర్ణయాల వల్ల అనేక ఇబ్బందులు వచ్చాయి. సచివాలయం తీసుకురావడం, సచివాలయాల్లో అనేక మంది స్టాఫ్ని పెట్టడం, స్కిల్డ్ లేబర్ పెట్టడం, ముఖ్యంగా మాకు సంబంధించిన ఆశా ఏఎన్ఎంలను సచివాలయ పరిధిలోకి తీసుకురావడం వల్ల అనేక సమస్యలు వాళ్ళు ఎదుర్కొన్నారు. ఎందుకంటే మా వాళ్ళు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల నుంచి పది మొదలు పెడతారు. సచివాలయంలో పది గంటలకు వచ్చి ఎఫ్ఆర్ఎస్ చేయాల్సిన పరిస్థితి. తద్వారా ఇబ్బందులు గుర్తించి వీటిని ఏఎన్ఎంలని అత్యవసర వైద్య సేవలు అందించే ఏఎన్ఎంల ఆశా వర్కర్లని సచివాలయం పరిధిలో నుంచి బయటికి తీసుకెళ్లి వాటిని మళ్ళీ పిఎస్సి, విఎస్సి పరిధిలోకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కిల్డ్ ఎంప్లాయీస్ అయితే ఎవరు ఉంటారు, ఉదాహరణకి ఒక ఇరిగేషన్ ఏఈ, ఇరిగేషన్ ఏఈ ఇక్కడ వచ్చి పంచాయతీ సచివాలయంలో కూర్చోవడం, ఇతరత్ర పనులు చేయకపోవడం వల్ల అనేక సమస్యలు మనకు వచ్చాయి. ఎందుకంటే ఏ కాలువకు చూసినా కూడా మీరు పూడికలు తీకపోవడం, జంగిలు రావడం, లేదా గండ్లు పడ్డం, తద్వారా నీళ్లు నిలవకపోవడం, సాగునీరు రైతులకు అందకుండా పంట పొలాలు చేరకుండా అనేక ఇబ్బందులు పడ్డాయి. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి వచ్చినప్పుడు ఇటీవల క్యాబినెట్లో కూడా వీటి మీద సుదీర్ఘమైన చర్చ జరిగింది. ఈ స్కిల్డ్ వర్కర్స్ అయితే ఉన్నారు వీరిని, అదేవిధంగా అత్యవసర వైద్య సేవలు అందించే ఏఎన్ఎం ఆశా వర్కర్లు కూడా ఆ పరిధిలోంచి బయటికి తీసుకురావాలని కూడా నిర్ణయించారు. తద్వారా ఈ నిరాటంకంగా సేవలు ప్రజలకు అందించడానికి, రైతులకు అందించడానికి అవకాశం ఉంటుంది. గత ప్రభుత్వం అనేక రకాలైన అనాలోచిత నిర్ణయాలు తీసుకుంది. ఏ విషయాన్ని కూడా ఆలోచన చేయడం, దాన్ని ఆచరణలోకి తీసుకురాకుండా ఆ రాష్ట్రాన్ని ఒక తిరోగమన గమన మార్గంలోకి తీసుకెళ్ళింది. అత్యంత ప్రధానంగా ఏంటంటే బాధాకర విషయం ఏంటంటే ఈ జిల్లా వాసిగా జిల్లా ప్రజలు కొన్ని దశాబ్దాల పాటు కుటుంబాన్ని ఆదరించారు, గుండెల్లో పెట్టుకున్నారు. అటువంటి ప్రజలకి మనకు అవకాశం వచ్చినప్పుడు తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత ఏ ఒక సంరక్షకుడిగా భావించే ఏ నాయకుడికైనా ఉంటుంది. కానీ ఆ బాధ్యతను విస్మరించి కేవలం తన స్వార్థం చూసుకొని తనకు లక్షల కోట్లు ప్రజాధనాన్ని దోచుకోవడం మీద దృష్టి పెట్టి, లేదా తన సొంత బ్రాండ్ తయారు చేసుకుని ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడి మొత్తం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఈ కడప జిల్లాను కూడా, అరే సొంత జిల్లా అని కూడా కొద్ది కూడా ఆలోచన లేకుండా, కొద్ది పక్షపాత ధోరణి లేకుండా ఈ జిల్లా పట్ల కూడా వివక్ష చూపించిన ఆ గత నాయకుల్ని మనం గుర్తించాలి, ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. చివరికి ఎటువంటి దారుణం అంటే పేర్ల పిచ్చి కారణంగా ఈ కడప జిల్లా అనేక పేర్లు పెట్టుకున్నారు, తప్పులేదే పథకాల పేర్లు పెట్టుకుంటారు, ఇంకో ప్రభుత్వం వస్తే తీస్తుంది, రకరకాలు ఉంటాయి, లేదా జాతి నాయకుల పేర్లు పెట్టుకోవాలి, సొంత కుటుంబ సభ్యుల పేర్లు సొంత పేరు పెట్టుకున్నారు, ప్రతిదానికి జగనన్న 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 పెట్టుకున్నారు, కాదని దాన్ని కూడా నేను వ్యతిరేకించాలా, సరే ఎవరి మానసిక వైపరీత్యం వాళ్ళకు ఉంటుంది. కానీ కడపకి ఒక ప్రాశస్త్యం ఉంది, ఒక ఆధ్యాత్మిక నేపథ్యం ఉంది. కడప దానికి కూడా పేరు మార్చి కడప వైఎస్ఆర్ కడప అని ఉంటున్న పేరుని డాక్టర్ వైఎస్ఆర్ కడప ఉంటున్న దాన్ని తీసేసి డాక్టర్ వైఎస్ఆర్ జిల్లా అని పెట్టారు. ఏంటి ఔచిత్యం ఏంటి? దానివల్ల రాజశేఖర గారి గౌరవం ఏమైనా పెరిగిందా? గడప అంటే తొలి గడప. కలియుగ వెంకటేశ్వరుడు తిరుమలకు వెళ్ళలేని వారు తొలి గడపలో దర్శనం చేసుకుంటే ఆ పుణ్యం లభిస్తుందని భావించేవారు. అప్పట్లో ఈ ప్రయాణ సౌకర్యం ఉండేది కాదు కాబట్టి దానికి అంత చారిత్రక నేపథ్యం, ఆధ్యాత్మిక ప్రాశస్త్యం ఉన్న ప్రాంతం పేరు కూడా మార్చే ప్రయత్నం చేశారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు ఒక రకంగా సంతోషం ఉంది. గతంలో ఈ జిల్లాలో పర్యటించినప్పుడు అనేక చోట అడిగాను, రాజశేఖర రెడ్డి గారు అంటే మాకు గౌరవం ఉంది, కాదని జిల్లా వాసిగా ముఖ్యమంత్రిగా అంతో ఎంతో మంచి చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆయన కడప జిల్లా కడప పేరు పూర్తిగా తీసి పేరు పెట్టడాన్ని మాత్రం వ్యతిరేకిస్తున్నాం. అది చాలా అనాలోచిత చర్య అని గతంలో చెప్పాం. అదేవిధంగా నేను ప్రభుత్వానికి ఉత్తరం రాయడం జరిగింది. ఆ ఉత్తరానికి స్పందించిన కూటమి ప్రభుత్వం పేరు మళ్ళీ మార్చి వైఎస్ఆర్ గారి పేరు తీసేయమని నేను అడగల, వైఎస్ఆర్ గారి పేరు ఉంటూనే డాక్టర్ వైఎస్ఆర్ కడప జిల్లాగా పెట్టడం పెట్టాము. అటువంటి అనాలోచిత చర్యలు కనీసం భవిష్యత్తులో ఉన్న ఆ నాయకుడు తీసుకోకుండా ఉంటే జిల్లా వాసులకు కూడా కొంత ఎంతో న్యాయం చేసినట్టు ఉంటుంది.
నర్సరావుపేటలో ఒక పాప చనిపోయింది, బ్లడ్ చనిపోతే డిఎంహెచ్ఓ గారు, స్థానికంగా ఉండే డిఎంహెచ్ఓ గారు సాధారణ వారిని నివేదిక ఇచ్చారు. దాని మీద ఏంటి?
లేదు, నివేదిక ఇవ్వలేదు. ఎందుకంటే ఇది మా దృష్టికి వచ్చేసరికి వాళ్ళు పోయిన నెల ఫిబ్రవరి నెలలో ఇరవై ఎనిమిదో తేదీ ఎయిమ్స్ లో చేరడం జరిగింది. వాంతులు, జ్వరము ఇటువంటి సీజన్స్ వాటరింగ్ కారణంగా చేరితే వాళ్ళు వైద్యం అందించారు. పదహారో తేదీన ఆ బాలిక మరణించింది. అయితే దాన్ని వీడిఆర్ఎల్ ల్యాబ్ కు పంపిస్తే, వీడిఆర్ఎల్ పంపిస్తే దాంట్లో హ్యూమన్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. దాన్ని మళ్ళీ రీకన్ఫర్మేషన్ కోసం పూణేలోని ఎన్ఐవి ల్యాబ్ కు పంపడం జరిగింది. పూణేలో ఎన్ఐవి ల్యాబ్ ముప్పై ఒకటి మార్చ్ నాడు అక్కడ ఖచ్చితంగా ఇది హ్యూమన్ ఇన్ఫ్లుయెంజా జరిగింది, హ్యూమన్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ కారణంగానే ఆ బాలిక మరణించిందని చెప్పడం జరిగింది. వెంటనే మేము ప్రభుత్వం స్పందించి, ఎందుకంటే ప్రజల్లో వీటిని తీసుకెళ్లకుండా ఎందుకు కారణాలు ఏంటనే గుర్తించే ప్రయత్నం చేశాం. ఆ చుట్టూ మొత్తం టీములను పద్దెనిమిది టీములను అక్కడికి పంపడం జరిగింది. రెండు రోజులుగా టీములు జరుగుతున్నాయి. ఒక కిలోమీటర్ పరిధిలో రేడియస్ లో ప్రతి ఇంటికి ఫీవర్ సర్వే కూడా నిర్వహించడం జరిగింది. అనేక కారణాలు ఏంటయ్యా అంటే దీంట్లో ప్రధాన కారణంగా ఆ